Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. So sorry for the late post అండి. ఇది సంక్రాంతికే పోస్ట్ చేయాలి, బట్ నేను ఊరు వెళ్తాను కదా, అక్కడ కూడా మొత్తం వీడియో తీసి అంతా ఎడిట్ చేద్దాం అనుకున్నా, బట్ ఊరు వెళ్ళలేదు. సో అందుకే ఆల్రెడీ నా దగ్గర ఉన్నది పోస్ట్ చేసేస్తున్నాను అనమాట, ఏదైతే నేను ముందర తిరుపతిలో తీసింది. సో ఇక్కడైతే భోగి రోజు మార్నింగే పూజ చేసేసుకుని ఇట్లా మా వీధిలోకి ఎలిఫెంట్స్ వచ్చాయన్నమాట. సో గోవిందరాజస్వామి టెంపుల్కి నియర్ బై కాబట్టి మా హౌసు, ఇట్లా మాకు ఎలిఫెంట్స్ అస్తమాటు కనిపిస్తాయి. మా చిన్నోడు బాగా ఎంజాయ్ చేస్తాడు. సో వాడి కోసం ఒక వీధంతా తీసుకెళ్ళి ఎత్తుకొని చూపిస్తాను, కొంతసేపు అయితే ఎంజాయ్ చేస్తాడు. అందుకోసం అని చెప్పేసి ఈ రెండు ఏనుగులు కూడా గోవిందరాజస్వామి టెంపుల్కి ఎక్కువగా యూస్ చేసుకుంటూ ఉంటారు. సో అందువల్ల స్వామివారి ఊరేగింపులు ఉత్సవాలు ఏమున్నా సరే ఈ ఎలిఫెంట్స్ అయితే వస్తుంటాయి. సో మొత్తానికైతే భోగి రోజు ఉదయమే మేము ముందు రోజు తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా పసుపు బొట్లు పెట్టేసి అన్నీ సెట్ చేసుకుంటున్నాను. సో పిల్లలకైతే డ్రెస్సులు తీసేసాను, నేను కూడా ఒక రెండు అయితే తీసుకున్నాను. శారీస్ అయితే ఆల్రెడీ తీసుకుని స్టిచ్ కూడా చేయించుకుని పక్కన పెట్టుకున్నా. సో ఇవైతే నేను డ్రెస్సులు రెండు డ్రెస్సులు కూడా తీసుకున్నాను, రెండు రెడీమేడే త్రీ పీస్ కుర్తీస్. సో పిల్లలకైతే ఎక్కువే తీసాను ఈసారి, ఎందుకంటే మా చిన్న బాబు స్పీడ్గా ఎదిగిపోతున్నాడు అందుకోసము. మా పెద్ద బాబుకి ఏంటంటే స్కూల్కి వెళ్ళే బాబు కాబట్టి ఆల్ అన్ని రకాల అవుట్ఫిట్ ఉండాలి కాబట్టి ఈసారి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా డిఫరెంట్గా అయితే తీసాను. సో మొత్తానికైతే బట్టలకి ఇక్కడ పసుబొట్లు అవి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న డ్రెస్ అయితే two thousand four hundred ninety five rupees పడింది. అండ్ ఈ బ్లూ వన్ అయితే కనుక మీకు fifteen hundred forty five rupees అట్లా పడింది అనమాట. సో ఇవన్నీ కూడా ఎంజీఆర్ షాపింగ్ మాల్లోనే షాప్ చేసిన బట్టలు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ ఎస్పెషల్లీ. ఇంకా మా వాడికి మెయిన్ ఇట్లాంటివి ఎక్కువ తీస్తాను, ఎందుకంటే వాడు చాలా కంఫర్ట్గా ఉంటాడు ఇట్లాంటి బట్టల్లో. సో రెగ్యులర్గా వేయడానికి బాగుంటుంది, జర్నీస్లో బాగుంటుంది. అందుకే మేము ఊరు వెళ్ళలేదు కాబట్టి చూసారుగా నార్మల్ బట్టలే వేసేసాను పిల్లలకి. సో మంచి బట్టలన్నీ పక్కన పెట్టి, అంటే కొంచెం కాస్ట్లీ డ్రెస్సెస్ కూడా తీసాను, అవి పక్కన పెట్టి నార్మల్గా ఉన్నాయి అయితే వేసాను భోగి రోజు. ఇక్కడైతే మా పిల్లలిద్దరికీ భోగిపళ్ళు వేద్దాం కదా అని ఇట్లా రెడీ చేశాను. ఇంకా పెద్దలు ఎవరు ఉండరు కదా, ఇంకా మేమే. సో మా అమ్మ మా అత్త వాళ్ళు లేరు కాబట్టి నేనైతే పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి భోగిపళ్ళు అయితే స్టార్ట్ చేశాను. సో మా చిన్నోడికి అయితే బాగా చిన్నప్పుడు అంటే ఊహ తెలియనప్పుడు వేసాం కాబట్టి వాడికి తెలీదు, ఇప్పుడు కొంచెం ఊహ తెలుస్తుంది కదా, ఎంజాయ్ చేశాడు అనమాట. వాళ్ళ అన్నయ్యకి వేస్తుంటే ఫస్ట్ వీడికి వేయమని అడిగాడు. ఇక్కడైతే పాపం చాలా ఓపిక్గా టమాటా కూర్చుని తింటున్నాడు అనమాట. సో వాడికి చేయడం అంతా చాలా పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. మా చిన్నోడు చాలా ఎంతూసియాస్టిక్ అనమాట, అన్నీ అబ్జర్వ్ చేస్తాడు. చూస్తున్నారుగా ఎలా చూస్తున్నాడో. సో ఇక్కడైతే మా పెద్దోడికి వేసిన తర్వాత అమ్మ నాకు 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 అన్నాడు, నాకు కూడా అట్లా తిప్పమని అడిగాడు. సో మొత్తానికైతే వాడికి కూడా వేసేసాను. నేను వేసిన తర్వాత మా వారింటికి వచ్చాక ఆయనతో కూడా వేయించాను, ఎందుకంటే ఇక్కడ మేము ఇద్దరమే కదా ఉంటాము. సో మొత్తానికైతే మా పిల్లలకి భోగి పళ్ళు అయితే వేసేసాను. ఇది భోగి రోజు చేశాను అన్నమాట.
సో మొత్తానికైతే నేను వేసేయడం జరిగింది. అండ్ మా పిల్లలకి అక్షింతలు వేసేసి మా పిల్లలు ఎప్పుడూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండాలని ఆశీర్వాదం కూడా ఇచ్చేసాను. సో నా పిల్లలు ఇద్దరు కొంచెం అల్లరి చేస్తారనే మాటకే కానీ మంచి పిల్లలండి. ఇక్కడైతే మా వారు కూడా వచ్చేసారు. మా వారు తర్వాత లేట్గా వచ్చారు, బట్ ఆయనతో కూడా అక్షింతలు వేయించాను. ఇంక ఉండేది మేము ఇద్దరమే కాబట్టి ఆయన కూడా వేసేసారనమాట. నెక్స్ట్ డే సంక్రాంతి. సంక్రాంతి రోజు నేను చాలా వంటలు అయితే చేశాను. మార్నింగే లేచి బెల్లం గారెలు, ఆవడలు, పరమాన్నం, అరటికాయ కర్రీ, ముద్దపప్పు, వంకాయ వెల్లుల్లి కారం, ఇంకా చాలా ముక్కల పులుసు అంటారు కదా, అదే కలగూర దప్పలం అంటారు కదా, ఇక్కడ గారెలు వేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే పూజ చేసేసుకుని మా మావయ్య గారికి మేము ప్రతి సంవత్సరం బట్టలు అయితే పెడతాము. సో పూజ అయితే పైన చేసేసుకుని ఆ తర్వాత ఆ కిందన మా మావయ్య గారి కోసం కూడా ఇక్కడైతే ఇట్లా మావయ్య గారి కోసం అరేంజ్ చేశాను. ప్రతి సంవత్సరం ఇట్లా పెడతానన్నమాట. సో ఆయన ఎక్కడున్నా సరే మా వారిని, మా పిల్లల్ని, నన్ను బాగా చూసుకోవాలని కోరుకుంటుంటాను. సో ఎవ్రీ ఇయర్ అయితే ఆయన కోసం ఇలా ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఆ రోజు సాయంత్రము డిన్నర్కి బయటకు వెళ్దామని అనుకున్నాము, కుదరలేదు. సరేలే నెక్స్ట్ కనుమ రోజు అయితే వెళ్దాం కదా అని చెప్పేసి ఇదైతే కనుమ రోజు డిన్నర్కి వెళ్ళాము. సంక్రాంతి మొత్తానికి ఎలాగో అయిపోయింది. ఇంకా కనుమ రోజు మా వారు సెలవు పెట్టారు. ఆ రోజు చక్కగా మార్నింగ్ నుంచి బయటే ఉన్నాము. ఆ రోజు ఫైర్ అండ్ ఫీస్ట్ అని కొత్తగా రెస్టారెంట్ పెట్టారు, చూద్దాము ఒకసారి, లైవ్ మ్యూజిక్ కూడా ఉంటుందంటే సరేనని వెళ్ళాము. కానీ తెలుసుగా మా పిల్లల అల్లరి మామూలుగా ఉండదు. ఇద్దరికిద్దరు కూడా వాయించేశారు మమ్మల్ని. మా చిన్నోడైతే ఇంక అసలు తిప్పిస్తూనే ఉన్నాడు, ఆ రేంజ్లో తిప్పించేశాడు. సో రెస్టారెంట్ అయితే అంబియన్స్ బాగుంది, కానీ మాకు ఫుడ్ సోసోగా అనిపించింది. ఎందుకంటే మన ఈస్ట్ గోదావరి సైడ్ దొరికే ఫుడ్ ఇటు సైడ్ దొరకడం చాలా కష్టము. అంటే ఓకే ఓకే అనుకుంటూ తినేయటం తప్ప సాటిస్ఫాక్షన్ అయితే అంతగా ఉండదు. సో ఇక్కడైతే నేను మా పెద్దోడు ఒక చిన్న సెల్ఫీ కూడా దిగిపోయామన్నమాట. సో రెస్టారెంట్ అంబియన్స్ ఎట్లా ఉంది, అవుట్ ఇన్ కూడా ఒకసారి చూపిద్దాం మీకు అని చెప్పేసి ఇక్కడ బయట కొంచెం సేపు ఇవన్నీ కూడా తీసాను. లుక్ వైజ్ అయితే అంతా బాగుంది, బట్ చెప్పానుగా ఫుడ్ అయితే సోసోగా అనిపించింది. ఇక్కడ వాళ్ళకైతే నచ్చుతుంది. బిల్ కూడా భారీగానే అయ్యింది, కానీ మాకు సోసోగా అనిపించింది. అన్నీ కూడా మేము అట్లా ట్రై చేసి వదిలేసినట్టువే, ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము తినలేకపోయాము. సో మా పిల్లలు కూడా అటు ఇటు అటు ఇటు తిరగడంలో వాళ్ళు కూడా ఏమీ తినలేదు. ఇంకా మిగిలిపోయిన ఫుడ్ అయితే ప్యాక్ చేయించేసుకున్నాము, ఎవరికైనా ఇద్దాము లేదంటే మనమే ఇంటికి తీసుకెళ్ళిపోదాము అన్నట్లు, వేస్ట్ ఎందుకు చేయాలి చెప్పండి, అందుకని. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ మేము థియేటర్కి అనమాట.
ఇక్కడ అక్కడ రెస్టారెంట్లోనే ఈ చిన్న పిక్ అయితే దిగాను. ఇక్కడైతే రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చేసినాక కొంచెం టైం అయితే మిగిలింది. ఇంటికి వెళ్ళిపోయి ఇమీడియట్గా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. మా వాళ్ళు అయితే ఎవరు చేంజ్ చేసుకోలేదు, కానీ ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని థియేటర్కి అయితే వచ్చేసాము. మూవీ టైం అయిపోయింది. సో ఆ రోజు సంక్రాంతికి వస్తున్నాము, మూవీకి అయితే టికెట్స్ తీసుకున్నాము. సో ఇట్లా అయితే మూవీకి వచ్చేసాము. మొత్తానికి ఈ సంక్రాంతికి మేము ఎంజాయ్ చేసింది అంటే కనుమ రోజేనండి, మిగతా రెండు రోజులు ఏం లేదు. బట్ మేమైతే ఊరిని చాలా మిస్ అయ్యాము. సో ఇదండి మా sankranti celebrations. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా subscribe చేసుకోండి, లైక్ చేయడం అయితే అస్సలకి మర్చిపోవద్దు. Thank you so much for your support అండి. Thank you everyone. Bye bye.